VS9 మీడియాకు స్వాగతం. నా పేరు మాలి సునీత. ముందుగా VS9 ప్రేక్షకులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వాసవి కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా International Administrative Vice President Vasavian Male Yogeswararao గారు, మహబూబాబాద్ డిఎస్పీ తిరుపతిరావు గారు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రచురణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, మహిళా సాధికారత సాధించాలని అన్నారు. పట్టణంలోని మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఆటపాటలతో ఉత్సాహంగా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ పట్టణ ఎస్ఐ దీపికను ఘనంగా సన్మానించుకున్నారు. ఆటల్లో గెలుపొందిన మహిళలకు వాసవి కపుల్స్ క్లబ్ వారు బహుమతులు అందజేశారు.
Saturday, ఆదివారం, మండే, వెడ్నెస్డే, ట్యూస్డే. మండే తర్వాత వెడ్నెస్డే అవుట్. థర్స్డే, శుక్రవారం, ఆదివారం, మండే, మంగళవారం. మంగళవారం అన్నారు, అవుట్. అబ్బా, ఎంత టెన్షన్ కదా! ఎగ్జామ్, ఐఐటి ఎగ్జామ్ రాసినంత ఉంది ఇప్పుడు. ఓకే, దానికంటే ఎక్కువ ఉందా? మరి మన పిల్లల్ని కూడా అంత ప్రెషర్ చేస్తున్నామని అర్థం అవుతుంది. Heart beat. Okay, Sunday, Monday, okay, సోమవారం, ట్యూస్డే, బుధవారం. ఇంతసేపు గ్యాప్ తీసుకోవద్దు ప్లీజ్. రండి. ఓకే, జస్ట్ దగ్గర దగ్గర రండి. ఓకే, సోమవారం, ట్యూస్డే, వెనస్డే, ట్యూస్డే తర్వాత వెనస్డే. రండి రండి రండి. కరెక్ట్ చెప్తున్నారు కానీ లాంగ్వేజ్ మారుతుంది కొంచెం దూరం దూరం. మండే, మండే తర్వాత ట్యూస్డే. రండి రండి, దా దా దా. ఓకే, మండే, మంగళవారం, వెన్స్డే, గురువారం, ఫ్రైడే. ఇంకంత సేవ్ చేసుకోవద్దు. సాటర్డే తర్వాత సాటర్డే, కానీ తెలుగులో చెప్పాలి. అవుట్. ఓకే, ట్యూస్డే,
థర్స్డే,
శుక్రవారం, సాటర్డే, ఆదివారం, మండే,
గురువారం,
ఫ్రైడే, సాటర్డే, ఆదివారం. నేను కూడా మిస్ అయ్యానండి, సారీ. ఓకే రండి, కొంచెం గ్యాప్, దూరం దూరం, కొంచెం కొద్దిసేపు రిలాక్స్ అవుతారా? ఏం లేదా, జస్ట్ చేంజ్ చేద్దాం. రిలాక్స్ అవ్వట్లే కానీ చెమటలు పట్టిస్తున్నారంట పాపం. ఇక్కడ ఏసీ ఈ వేడికి అనుకోవట్లే, గేమ్లో చెమటలు అనుకుంటున్నారు. ఓకే, మండే, ట్యూస్డే. మధ్యలో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి నేను మాట్లాడుతున్నా కానీ మీ కాన్సన్ట్రేషన్ అంతా నేను పెట్టే వర్డ్ మీదే ఉండాలి. సోమవారం, ట్యూస్డే, బుధవారం,
సాటర్డే,
ఆదివారం, మండే, ట్యూస్డే. ఓకే, మంగళవారం,
వెన్స్డే,
ఓకే, సండే. నేను ఏమనకముందే మీరు సండే అంటే ఎలా అంతే అనుకున్నారా? సాటర్డే, ఆదివారం, మండే, ట్యూస్డే. మండే తర్వాత ట్యూస్డే అవుట్. పరువు కాపాడండి మన కిట్టి అని చెప్తున్నారు అక్కడ. ఓకే, సండే, సోమవారం, ట్యూస్డే,
బుధవారం,
థర్స్డే, ఫ్రైడే. తర్వాత ఫ్రైడే. దా చూడు ఎంత హోప్స్ పెట్టుకున్నారు, అంత నిరాశపరిచింది పాపం. దా సుజాత, ఏంటి సుజాత ఇలా చేసావు? ఎవరైనా డిన్నర్ చేసే వాళ్ళంటే పైకి వెళ్ళొచ్చండి. అందరు వచ్చిన తర్వాత మాత్రమే తంబోలా పెడతాము, మిగతా వాళ్ళందరూ తినేసిరండి ప్లీజ్. 10 మినిట్స్లో అంటే మిమ్మల్ని తొందరగా తినమని అర్థం కాదండి, 10 మినిట్స్లో తంబోలా స్టార్ట్ చేస్తాము, మిగతా వాళ్ళు తినేసిరండి. ఓకే, ప్రిపేర్ అయ్యారా? సండే,
సోమవారం,
ట్యూస్డే,
బుధవారం,
థర్స్డే, శుక్రవారం,
సాటర్డే,
సోమవారం. తప్పు చెప్పొచ్చు.
ట్యూస్డే, గురువారం, థర్స్డే, శుక్రవారం, సాటర్డే,
ఆదివారం, మండే.
మంగళ.
Gap. Okay, Chandu winner.